రవితేజ గారి మాస్ జాతర మూవీ ఇప్పటికే చాలా సార్లు వాయిదా అయితే పడింది. ఆడియన్స్ అయితే ఇక ఈ సినిమా రిలీజ్ అవుతుందా లేదా అనే డైనమాలు అయితే పడ్డారు. అయితే రీసెంట్ గానే సితారా ఎంటర్టైన్మెంట్స్ వారు ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. మూవీ వచ్చేసి అక్టోబర్ 31st కి రిలీజ్ అవుతుందని కన్ఫర్మ్ అయితే చేసేశారు.
అది 31 అక్టోబర్ ఫిక్స్. ఇదిగో ఈయన మీద ఒట్టేసి చెప్తా.
ఇప్పటికే రిలీజ్ అయిన సాంగ్స్ కానివ్వండి, టీజర్లు కానివ్వండి, సినిమాపై పెద్దగా ఐపీఎం పెంచలేదు. దానికి తోడు సినిమా ఇన్నిసార్లు పోస్ట్ పోన్ అయ్యేసరికి ఆడియన్స్ సినిమాపై ఉన్న ఆ చిన్న హోప్ ని కూడా వదిలేశారని చెప్పాలి. ఆఖరికి ఏం చేయాలో తెలియక మూవీ టీం అయితే రవితేజ గారితో ఒక షార్ట్ వీడియో రిలీజ్ చేయించారు. అందులో రవితేజ గారు వినాయకుడి మీద ప్రమాణం చేసి మూవీ అక్టోబర్ 31st ఖచ్చితంగా రిలీజ్ అవుతుందని చెప్పారు. మీరేమనుకుంటున్నారు? నాకైతే ఎక్కడో కొడుతుంది సీనా. ఎందుకంటే మూవీ టీమ్ కే ఈ సినిమాపై పెద్దగా నమ్మకాలు లేనట్టుగా నాకైతే అనిపిస్తుంది. చూద్దాం మరి రిలీజ్ అయితే ఎలా ఉంటుందో. ఇలాంటి daily updates and movie reviews కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.